Matha Padmavati textiles అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి అయితే యానివర్సరీ సందర్భంగా మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. సో ఆఫర్స్ ఏంటి అనేది మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే చూద్దాము. అన్నిటి మీద కూడా మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు.
నమస్తే అండి, మన షాప్ పేరు Matha Padmavati textiles. మన షాప్ Adress డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ వంతన్ పాత మార్కెట్ దగ్గర నుంచి వస్తాయి. పాత శివాలయం రోడ్ లో Gudivada vari Street ఉంది. Gudivada vari Street లో ఒక సైడ్ ఏమో ఒక కార్నర్ లో గాంధీ గారి బొమ్మ, చిన్నది రామ మందిరం ఉంటుంది. ఇంకొక సైడ్ ఏమో చిన్నది సుగంధి వాటర్ షాప్ ఉంటుంది. ఆ రోడ్ లోకి వస్తే left side Vanitha silks complex, ఆ కాంప్లెక్స్ లో లాస్ట్ నుంచి సెకండ్ షాప్ Matha Padmavati textiles అండి. ఇవాల్టి వీడియోలో మనం latest collection, లేటెస్ట్ డిజైన్స్ మొత్తం మనం ఈ వీడియో ద్వారా అయితే షేర్ చేస్తున్నామండి.
ఓకే,
చూడండి మేడం,
ఫస్ట్ డిజైన్స్ ఏంటండి?
ఇదంతా లైట్ వెయిట్ పట్టు శారీస్.
ఓకే, లైట్ వెయిట్ పట్టు వస్తుందా?
అవును మేడం, చక్కగా బేసిక్ రేంజ్ లో వచ్చింది. ఇది లాస్ట్ టైం మనం షేర్ చేసాం, ఫుల్ గా ట్రెండ్ అయింది, ఫుల్ గా సేల్ అయింది, అందరికి అందించలేకపోయాం.
ఓకే.
ఈ ట్రిప్ మళ్ళీ ఇదే స్టాక్ అయితే తీసుకొచ్చాం, రీస్టాక్ చేసాం ఐటమ్ మొత్తాన్ని. ఇవాళ మనం అయితే దీన్ని స్పెషల్ డిస్కౌంట్ ప్రైజుల్లో అయితే తీసుకొచ్చేసామండి.
ఓకే. ఎంత పడుతుందండి ప్రైస్?
మేడం ఇది నార్మల్ గా అయితే నాలుగు వందల రూపాయల దాకా ఉంటుంది. మనం దీన్ని మంచి ఆఫర్ ప్రైజుల్లో కేవలం అంటే కేవలం సింగిల్ వచ్చి మూడు వందల యాభై రూపాయలు, మూడు చీరలు వచ్చి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నామండి.
ఓకే, త్రిబుల్ నైన్కి త్రీ.
ఇది లిమిటెడ్ స్టాక్ అండి.
ఓకే,
ఓన్లీ ఒక ఎయిటీ టు నైన్టీ పీస్ మాత్రమే స్టాక్ నా దగ్గరికి అయితే వచ్చింది మేడం.
త్రిబుల్ నైన్ రూపీస్కి త్రీ శారీస్ అండి. సో ఇవి ఫ్యాన్సీ పట్టు శారీస్ వస్తాయి, ఇలా ఉంటాయి.
త్రిబుల్ నైన్ కి త్రీ శారీస్.
వీటిలో కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి కదండి.
డిజైన్స్ అన్ని చేంజ్ అవుతాయి మేడం. బండిల్స్ కూడా చూపిస్తానండి.
ఓకే, వీటిలో కలర్స్ అండి.
ఇది మొత్తం ఒక డిజైన్ అండి. ఇది ఒక డిజైన్ తో వస్తుంది, ఇది ఒక డిజైన్ తో వస్తుంది.
ఓకే.
తర్వాత ఈ రెండు ఇంకో టూ డిజైన్స్ వస్తాయి. టోటల్ గా సిక్స్ డిజైన్స్. ఇదంతా గోల్డ్ కాన్సెప్ట్, ఇప్పుడు చూపించేది సిల్వర్ కాన్సెప్ట్.
ఓకే ఓకే ఇప్పటి వరకు మనం చూసింది గోల్డ్ వీవింగ్ వచ్చిందండి. ఇప్పుడు సిల్వర్ వీవింగ్ తో వస్తుంది. ఇలా ఉంటుంది. ఫోల్డింగ్ అయితే మనకి చిన్న ఫోల్డింగ్ వచ్చింది. ఇట్లా వస్తాయండి శారీస్ అయితే. వీటిలో కలర్స్, ఇటువైపు saree, అటువైపు పళ్ళు.
ఇదిగోండి మేడం, ఇది saree కలర్ వస్తుంది, ఇది పళ్ళు మేడం. చక్కగా లైట్ వెయిట్ కాన్సెప్ట్ తో వస్తుంది మేడం ఈ ఐటమ్ అంతా.
ఓకే
క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, కస్టమర్ కి మనమైతే స్పెషల్ ప్రైజుల్లో ఇస్తున్నామండి.
ఓకే,
ఇటువంటి ఐటమ్ మళ్ళీ రాదు.
సింగిల్ ఎంత అన్నారండి?
సింగిల్ అయితే three fifty rupees madam.
Single అయితే త్రీ ఫిఫ్టీ అండి. Three తీసుకుంటే triple nine.
Ten sarees and above తీసుకోండి, స్పెషల్ ప్రైస్ ఇస్తాం మేడం.
ఓకే, ఇంకా టెన్ సారీస్ అండ్ ఎబో తీసుకుంటే మంచి ప్రైస్ అయితే ఇస్తా ఉంటున్నారు.
స్టాక్ కూడా లిమిటెడ్ మేడం. ఇదైతే వన్ అవర్ ఉంటుందో తెలియదు, వన్ డే ఉంటుందో కూడా మాకు కూడా తెలియదు.
ఓకే,
మాట అయితే మనం ముందుగానే చెప్తున్నాము ఒకసారి. ఇదిగోండి,
చాలా బాగున్నాయండి డిజైన్స్ అయితే. సిల్వర్ వీవింగ్ ఉంది, గోల్డ్ వీవింగ్ ఉంది.
సిల్వర్ వీవింగ్, గోల్డ్ వీవింగ్ రెండు వస్తాయి మేడం.
ట్రిపుల్ నైన్ కి త్రీ అండి.
త్రిబుల్ నైన్ కి త్రీ. శాంపిల్ కి ఒక saree కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తానండి కస్టమర్స్ కోసం.
ఓకే. ఓకే అండి. పళ్ళుకి టజిల్స్ వస్తాయండి చక్కగా.
ఇదైతే పళ్ళు, పళ్ళు ఇంట్లో ట్యాజిల్స్ వస్తాయి.
ఉమ్. ఓకే. ఉమ్.
ఇదిగోండి మేడం, ఇదంతా saree.
ఉమ్. ఇది కట్ చెంగు వస్తుంది, ఇది బ్లౌజ్.
పట్టు చెంగు మనకి ఇదైతే వచ్చేసి బ్లౌజ్.
ఓకే.
ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, three fifty rupees only madam. పట్టు చెంగు ఒక హాఫ్ మీటర్ దాకా మనకైతే వస్తుంది మేడం.
ఓకే. ఉమ్.
మంచి డిస్కౌంట్ ప్రైస్లో పెట్టాము. ప్రతి ఒక్కళ్ళు ఈ ఆఫర్ని చక్కగా యూస్ చేసుకోవచ్చండి.
కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఐటమ్ ఇది ప్రజెంట్ ట్రెండింగ్ లో ఉన్న డిజైన్ ప్యాటర్న్ అండి.
ఉహు.
మనకి saree మొత్తానికి ఇలా వస్తుంది.
ఉమ్.
డిజిటల్ మేడం ఇది. ఇది డిజిటల్ శారీస్.
ఓకే. ఉహు.
ఒకసారి కస్టమర్ కోసం మనం అయితే ఓపెన్ చేస్తామండి.
ఉమ్. డిజిటల్ డిజైన్స్ అయితే వస్తాయండి. saree నిజంగా పిక్ లో కన్నా బయట ఇంకా బాగుంది saree.
చాలా క్లారిటీతో వస్తుంది మేడం.
ఉమ్.
ఇది మనకి మిక్సింగ్ గా వస్తుంది. ఒక త్రీ లైన్స్ సీక్వెన్స్ ఫెదర్, ఇంకొక త్రీ లైన్స్ థ్రెడ్ వర్క్ తో వస్తుంది.
ఉమ్. ఉమ్. ఇది పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు,
ఓకే. షిబోరి డిజైన్ కొత్తగా వచ్చిందండి, చాలా డిఫరెంట్ గా ఉంది.
ఇదంతా saree.
కొత్త మోడల్స్ అండి ఇవి ఇప్పుడు.
ఇది మొత్తము న్యూ ట్రెండ్ మేడం.
మ్హూ.
మనకి న్యూ ఇయర్ కి, సంక్రాంతికి బాగుంటుంది.
ఉమ్.
సేల్స్ వాళ్ళకి మంచి ఆఫర్ ప్రైస్ లో కూడా వస్తుంది.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్.
ఉమ్.
ఇందులో మనకి ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది madam.
Eight colour matching. Okay.
ఇదిగోండి,
Colours కూడా మంచి కలర్స్ వచ్చాయండి.
మొత్తం Pastel shades వస్తుందండి ఐటమ్ అంతా.
Pastels.
Full catalogue. Each Saree వచ్చేసి ఫైవ్ నైన్టీ నైన్ పడుతుందండి.
Okay. Five ninety nine rupees only.
Five ninety nine rupees only.
Okay.
Customer కి ఎవరికైనా సెట్ వైజ్ తీసుకున్నా, ఫోర్ పీస్ తీసుకున్నా వాళ్ళకి చక్కటి ఆఫర్ ప్రైస్ అయితే మనం అయితే ఇస్తామండి.
Um. Um. ఓకే.
ఏంటంటే ఇది కవర్ ప్యాకింగ్ ఓపెన్ చేస్తే అటు ఫినిషింగ్ పోతుందని అన్ని ఓపెన్ చేయం.
Um.
ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే నేనైతే ఓపెన్ చేస్తున్నాను చేశాను.
బాగుంది ఇది.
అండ్ కలర్స్ మొత్తం మనకి క్లియర్ గా అయితే ఐటమ్ నేను చూపించేశాను మేడం.
ఉమ్. ఓకే.
ఇదిగోండి మేడం, ఇందులో ఓ ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి five ninety nine.
ఓకే. Um.
Four piece and above తీసుకోండి, లేదా సెట్ ప్రైస్ తీసుకోండి. మంచి స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్ అయితే కస్టమర్స్ కోసం మనం ఇస్తున్నాము.
Um. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది పేస్టల్స్ మేడం, మార్కెట్ లో బాగా ట్రెండింగ్ అవుతున్న ఐటమ్ ఇది.
మ్హూ. ఓకే. టిష్యూ వస్తుందండి, టిష్యూ పట్టు.
ఇది మంచి బేసిక్ రేంజ్ లో వచ్చేసింది మేడం మనకి చక్కగా.
మ్హూ.
దీనికన్నా ప్రైస్ ఇంకా తక్కువలో ఉంది. ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ వస్తుంది మేడం.
ఉమ్. మ్హూ. ఓకే.
దీనికన్నా తక్కువలో వచ్చేది బలాటన్ మేడం. మార్కెట్ లో నాలుగు వందల యాభై, ఐదు వందలు ఆ రేట్ లో కూడా ఉంది.
ఉమ్.
అది వచ్చేసి బలాటన్. అండ్ saree మెజర్మెంట్ కూడా మీకు సరిగ్గా నెరవ ఉండదు.
మ్హూ.
ఇది వచ్చేసి ప్రీమియం క్వాలిటీతో వస్తుంది.
ఓకే. ఉమ్. కలర్స్ బాగున్నాయి.
మన మార్కెట్లో ఇది
నెక్స్ట్ కూడా. ఉమ్.
ప్రీమియం రేంజ్ నుంచి సేల్ చేసాము. అంటే ఇది వచ్చేసి సూరత్ పట్టు మేడం.
ఉమ్.
మనం దీన్ని ఇందులోనే సేమ్ ఐటమ్ లో ధర్మవరం పట్టులో కూడా సేల్ చేసాము.
ఉహు. ఓకే.
సేమ్ ఐటమ్ మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉంది.
ఉహు. ఇది పళ్ళు అండి.
ఇది వచ్చేసి పళ్ళు, ఇదంతా saree మేడం.
పళ్ళు, saree. ఉమ్. బ్లౌజ్ జకాడ్.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ వస్తుంది.
ఉమ్.
ఇందులో కస్టమర్ ఏ ఒక్క సింగిల్ saree అయినా తీసుకోండి, ఆరు వందల యాభై రూపాయలు.
ఉమ్.
దీనికి కాంబో ఆఫర్ ఉంది మేడం. రెండు చీరలు కానీ తీసుకుంటే పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఉమ్. రెండైతే పదకొండు వందల తొంభై తొమ్మిది.
పదకొండు వందల తొంభై తొమ్మిది సింగిల్ అయితే ఆరు వందల యాభై రూపాయలు అండి.
ఓకే.
రెండు తీసుకుంటే కనుక పదకొండు వందల తొంభై తొమ్మిది. ఈ ఐటమ్ ని కస్టమైజేషన్ పర్పస్ కి చక్కగా యూస్ చేస్తున్నారు మేడం ప్రజెంట్.
ఉమ్. అవును. అవును.
కస్టమైజేషన్ కి లైక్ ఫ్రాక్స్, హాఫ్ saree కి ఇది బాగా యూస్ చేస్తున్నారు.
లాంగ్ ఫ్రాక్స్కి. అవును. ఉమ్.
మనకి ఇదే పేస్టల్ షేడ్స్ లో జిమ్మిచూ లెహంగాస్ కూడా బాగా ట్రెండింగ్ లో వెళ్తున్నాయండి. ఈ పేస్టల్ ఇప్పుడు మనకి సంక్రాంతి టైంలో చాలా చక్కగా వెళ్తది.
ఓకే. ఉమ్.
సంక్రాంతి టైంలో ఎవరికైనా శారీస్ కావాలి, కొత్త ఎంత మూడు పండగలకి మూడు తీసుకుంటారు.
ఉమ్.
ఆ టైంలో స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే మీకు ఇబ్బంది అయింది.
అవును. ఉమ్.
ఏంటంటే వెంటనే స్టిచ్చింగ్ చేయరు కూడా కస్టమర్స్, వాళ్ళు బిజీగా ఉంటారు.
ఉమ్. అవును. ఉమ్.
అందుకని ఇప్పుడే పర్చేస్ చేసి పెట్టుకుంటే వాళ్ళకి చక్కగా యూస్ఫుల్ ఉంటుంది మేడం. ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, six forty nine rupees.
ఓకే.
Four two sarees combo తీసుకుంటే double double one double nine, పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఇది మనం యానివర్సరీ సేల్ సందర్భంగా ఇటువంటి మంచి మంచి ఆఫర్స్ కస్టమర్స్ అయితే మనమైతే ఇచ్చేస్తున్నాం మేడం.
ఓకే. ఉమ్. ఉమ్. ఓకే.
చూపించేది చక్కటి Kalamkari marshmallow madam.
Marshmallow sarees. Okay.
ఈసారి మార్ష్ మెల్లో ఫుల్ ట్రెండ్.
ఉమ్. ఉమ్.
అయితే ఇంకా ట్రెండ్ ఏంటంటే అందులో చెక్స్ ఇచ్చాడు,
ఓకే. ఇందులో డిజైన్ కూడా కొత్తగానే ఉందండి.
కొత్త డిజైన్ మేడం. మన దగ్గర అంతా న్యూ ప్యాటర్న్ తో వస్తుంది కలంకారీ డిజైన్.
కలంకారీయా? ఉమ్.
ఏంటంటే ఒక రూపాయి తక్కువ ఇవ్వడం కాదండి, రూపాయి తక్కువ ఇవ్వడంతో పాటు లేటెస్ట్ ఐటమ్ ని కస్టమర్స్ ముందుకు అందిస్తే అది ట్రెండ్.
ఉమ్. ఉమ్. అవును.
ఓల్డ్ ఐటమ్ రూపాయి తక్కువకి ఎవరన్నా ఇవ్వచ్చండి, కానీ లేటెస్ట్ ఐటమ్ ని డిజైనర్ కాన్సెప్ట్ లో చక్కగా ఇస్తే కస్టమర్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు.
ఉమ్. అవును.
ఇదిగోండి కలర్ చూడండి ఎంత బాగుంటుంది ఐటమ్.
ఉమ్. ఓకే.
ఐటమ్ అయితే చాలా నిదానంగా చూపిస్తున్నాను మేడం.
ఉమ్.
ఈ టైముల్లో అంతా కొంచెం ఒక రూపాయి ఎక్కువ పెట్టే తెద్దామన్న ఆలోచనతో ఉంటారు, పండగలు కదా అందుకని.
అవును, పండగలు కదా, ఫెస్టివల్స్కి. ఉమ్. ఇవి ఎంత అండి ప్రైస్?
సరే కలెక్షన్ చూసారు కదా మేడం.
ఉమ్.
ఇందులో ఏ ఒక్క saree అయినా తీసుకోండి, కస్టమర్ కి మనం ఇస్తున్న special price madam six ninety nine rupees only.
ఉమ్. ఉమ్. Six ninety nine rupees only.
Six ninety nine rupees only. ఇప్పుడు కలర్ చార్ట్ మొత్తం చూడండి, చూసారు కదా.
Okay. ఉమ్.
ఇప్పుడు దీన్ని ఒక saree అయితే నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
ఉమ్.
చక్కగా సాటిన్ బోర్డర్ తో ఇస్తాడు ఐటమ్.
అవును, బాగుందండి. సాటిన్ మంచి లుక్ వచ్చింది.
ఇది వచ్చేసి ఇది కలర్ చార్ట్ కదా, ఒక saree ఓపెన్ చేస్తా.
ఉమ్.
క్యాటలాగ్ లో అర్థం అవుతుంది మేడం, క్యాటలాగ్ చూపిస్తే కొంచెం డల్ ఫినిష్ ఉంది, అందుకే మీకు ఇలా చూపిస్తున్నాను
ఉమ్. ఓకే. ఇట్లా ఉంటుందండి saree.
చూడండి.
ఇది మార్ష్మెల్లో అయినా సరే చక్కటి జార్జెట్ ఫీల్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ అయితే భలే ఉంది. ఉమ్. అవును.
ఈ సిల్వర్ లైన్ కూడా మనకి ప్రింట్ కాదండి, వీవింగ్. క్యాట్లాగ్ టు క్యాట్లాగ్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ ప్రైస్ ఇస్తానండి.
అవును, లైన్స్. ఉమ్.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
ఉమ్. ఉమ్.
ఇదిగోండి, ఇదంతా లేటెస్ట్ ట్రెండింగ్ డిజైన్ మేడం.
ఉమ్.
ఇప్పుడంతా కలంకారీ ఫిగర్ కాన్సెప్ట్ అడుగుతున్నారండి.
ఓకే.
ఫ్లవర్ కాన్సెప్ట్ కొంచెం తగ్గింది, ఫిగర్ కాన్సెప్ట్ అడుగుతున్నారు.
ఉమ్, తగ్గింది. అవును. ఉమ్.
అయినా సరే మనం రెండు మెయింటైన్ చేస్తాం. కొంతమంది కలంకారీ నచ్చదు, ఒక కస్టమర్ నే బేస్ చేసుకుని బిజినెస్ చేయలేం కదా.
అవును. అవును, అందరు రకరకాలు ఉంటారు కదా.
రెండు రెండింటిని బేస్ చేసుకుని మనం అయితే ఆలోచించి చక్కగా ఇటువంటి ఐటమ్ అయితే మనం కస్టమర్స్ ముందుకు తీసుకొస్తున్నామండి.
ఉమ్. ఓకే.
చక్కగా ఆఫర్ ని గ్రాబ్ చేసుకోండి. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే మేడం.
తొంభై తొమ్మిది. ఓకే, ఆరు వందల తొంభై తొమ్మిది అండి. ఇప్పుడు మన కలర్స్ అన్ని చూసాము. సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది,
సింగిల్ అయినా కొరియర్ చేస్తాం మేడం. కొంచెం కొరియర్ మాత్రం లేట్ అవుతుంది, ఇబ్బంది పడొద్దు, అది కూడా ఒకసారి ముందుగా చెప్తున్నాం మేడం.
కొంచెం లేట్ అవ్వచ్చు. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది చూపించేది మనం designer concept madam. Bamber georgette with satin border, heavy quality అండి.
బ్యాంబర్ జార్జెట్.
ఇదే ఐటమ్ లో మన దగ్గర సెకండ్స్ ఉంది, I mean కొంచెం తక్కువ క్వాలిటీ ఉంది. ఇది వచ్చేసి మనం ఫోర్ నైన్టీ నైన్కి ఇస్తున్నామండి.
Okay, four ninety nine rupees ఉంది.
చూడండి
బాగుందండి, పళ్ళు సూపర్ గా ఉంది.
పళ్ళు చూడండి.
ఉమ్.
ఈ swan design full trend, only single colour uniform concept.
ఉమ్. ఉమ్.
ఏ ఒక్కరికి ఎన్ని పీసెస్ కావాలన్నా మనం అయితే ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉన్నామండి.
ఓకే, చాలా బాగుందండి. సో వీటిలో కలర్స్ ఏమి ఉండవు, single colour.
Only single colour uniform concept. ముప్పై చీర నలభై చీర ఎన్ని పీసెస్ కావాలి అంటే అన్ని మనం డెలివరీ చేయడానికి రెడీగా ఉన్నాం. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇందులో డోలా సిల్క్ కూడా మన దగ్గర రెడీగా ఉంది. సేమ్ ప్యాటర్న్ లో దాన్ని కూడా షిప్పింగ్ చేయడానికి రెడీగా ఉన్నాం. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని ఇవ్వడానికి. యూనిఫామ్ సెక్షన్ కస్టమర్ చక్కగా గ్రాప్ చేసుకోండి. యూనిఫామ్ సెక్షన్ అనే కాదు, ఈ కలర్ ఇప్పుడు ఫుల్ ట్రెండ్ లో ఉందండి.
అవును.
ఈ కలర్ తో ఫుల్ ట్రెండ్ లో ఉంది ఐటమ్, అందుకని.
ఉమ్.
అండ్ ఈ డిజైన్ కూడా హైలైట్ మేడం.
అవును.
ఈ డిజైన్ కి మనం ప్రైస్ ఇస్తున్నాము. ఇందులోనే కొంచెం లో క్వాలిటీ ఉంది సేమ్ బ్యాంబర్ జార్జెట్ లో, అది కూడా మన దగ్గర ఉంది.
ఉమ్. ఎంత అండి ఇది?
అది అయితే మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మేడం.
ఉహు. అది ఇంకా తక్కువ.
అది ఇంకా తక్కువ.
ఇదైతే?
ఇది ప్రీమియం.
ఉమ్.
కావాలంటే కస్టమర్ కి రెండు డిఫరెన్స్ చూపిస్తాం.
ఉమ్.
అంటే ఇప్పుడు మొత్తం ఆన్లైన్ అయిపోయేసరికి ప్రైజెస్ డిఫరెన్స్ చెప్పడం కోసం ఆ మాట మనం అనేది యూజ్ చేస్తున్నామండి.
అవునవును.
ఆ త్రీ సెవెంటీ ఫైవ్ లో కలర్ చార్ట్ ఉంటుంది, eight piece colour chart.
ఉమ్. Okay, ఇది ఫోర్ నైన్టీ నైన్ అండి.
ఇది ఫోర్ నైన్టీ నైన్ మేడం మనం కస్టమర్కి ఇస్తున్న ప్రైస్.
ఓకే.
సెకండ్ అంటే ఇంకోటి కొంచెం తక్కువ క్వాలిటీ ఉంది, అది వచ్చి three seventy five rupees.
Okay, collection అండి.
ఇప్పుడు కస్టమర్కి చూపించేది లేటెస్ట్ డిజైనర్ ట్రెండింగ్ మేడం. ఇదంతా ఒక్క పీస్ ఓపెన్ చేస్తా చూడండి, ఎంత క్వాలిటీ ఎంత హై లెవెల్లో ఉంటుందో.
ఉమ్. Okay, cut work వచ్చింది కదండి.
Full designer concept madam.
ఉమ్.
Border highlight అండి, ఇందులో కట్ వర్క్ బార్డర్ వస్తుంది.
ఉమ్, బోర్డర్ cut work వచ్చింది.
కట్ వర్క్, థ్రెడ్ వర్క్ వచ్చిందండి బార్డర్ లో.
అవును మేడం,
ఉమ్.
ఫోటో ఎలా అయితే ఉందో సేమ్ అలానే వస్తుందండి ఐటమ్.
ఓకే. ఉమ్.
ఇప్పటిదాకా మనం పింక్ saree ఓపెన్ చేయాలి, ఇప్పుడు పింక్ saree ఓపెన్ చేస్తున్నాను.
ఉమ్.
ఇదిగోండి మేడం,
ఓకే, ఇది బార్డర్ అండి. మనకి థ్రెడ్ వర్క్, కట్ వర్క్ వస్తుంది. అండ్ పళ్ళు
సిక్స్ థర్టీ కటింగ్ ఎగ్జాక్ట్ గా వస్తుంది. డోలా ప్రీమియం క్వాలిటీ,
చాలా బాగుందండి. design కూడా కొత్తగా ఉంది డిజైన్.
designer wear madam ఇదంతా.
ఫ్లవర్స్ కాకుండా ఒక డిఫరెంట్ గా వచ్చింది.
బ్లౌజ్ మేడం, ఇది ఫ్యాన్సీ వేర్, సిల్క్ saree కాదు, ఫ్యాన్సీ వేర్ డోలా లైట్ వెయిట్.
బ్లౌజ్ ఇది. ఉమ్.
ఇది అంతా హ్యాండ్లూమ్ కాన్సెప్ట్ తో వస్తుంది.
ఓకే. ఉమ్.
ప్రింట్ మీరు చూసారు, హ్యాండ్ ప్రింట్ స్టైల్లో మొత్తం డిజిటల్ కాన్సెప్ట్ తో వస్తుంది.
ఉమ్.
ఒక్కొక్క saree ఒక్కొక్క డిజైన్ తో వస్తుంది. ఒక saree నేను ఓపెన్ చేశాను, దాని బోర్డర్ ఒక్కసారి క్లియర్ గా చూసేద్దాము.
ఓకే. ఉమ్. ఉమ్.
ఇదిగోండి మేడం,
ఇది బ్లౌజ్, ఇది బార్డర్.
ఓన్లీ బోర్డర్ కోసమే మనం ఆ రేట్ ఇచ్చేయచ్చండి.
అవును, thread work.
చక్కగా చిన్న Age వాళ్ళకి శారీస్ అడుగుతున్నారు, అందరూ ప్రొవైడ్ చేయలేకపోతున్నారు.
Um.
వాళ్ళని మనం మైండ్ లో పెట్టుకుని, వాళ్ళ కాన్సన్ట్రేషన్ లో పెట్టుకుని మనం ఈ ఐటమ్ అయితే తీసుకురావడం జరిగింది మేడం.
Um. Um.
ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, seven ninety nine rupees only, seven ninety nine rupees only madam.
Okay, seven ninety nine only. Okay
చక్కటి డోలా ఫ్యాబ్రిక్, సిక్స్ థర్టీ కటింగ్, పెద్ద చీరలు, చక్కటి మెజర్మెంట్ తో వస్తుంది. ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, మళ్ళీ చెప్తున్నాము seven ninety nine rupees only. Bundle to bundle like set wise తీసుకునే వాళ్ళకి వాళ్ళకి ఇంకొక స్పెషల్ రేట్ అయితే మనం ఇస్తామండి.
okay
through WhatsApp ద్వారా కానీ మెసేజ్ ద్వారా కానీ ఆ ప్రైస్ అయితే మనం బయటికి చెప్తాం మేడం.
ఓకే నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పుడు చూపించేది daily use sarees, six thirty cutting, georgette premium qualities.
మ్హూ. um.
ఇది బాక్స్ ప్యాకింగ్ తో వస్తే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి.
ఓకే. మ్హూ.
అది మనం డిజైనర్ కాన్సెప్ట్ తీసుకొచ్చాం. ఈ ప్రజెంట్ మార్కెట్ లో ఏదైతే ట్రెండింగ్ అవుతుందో ఆ డిజైన్ ని మనం అయితే తీసుకొచ్చామండి.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇదిగోండి మేడం, ఇలా బంచెస్ టు బంచెస్ వస్తుంది.
మ్హూ. బాగున్నాయండి, డిఫరెంట్గా.
ఈచ్ డిజైన్ ఒక saree నేను ఓపెన్ చేస్తాను.
ఓకే, ఇవన్నీ కూడా డైలీ వేర్ శారీస్ అండి. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అయితే వచ్చింది.
బట్ డైలీ వేర్ శారీస్ పక్కన పెడితే కస్టమైజేషన్ బాగుంటుంది మేడం.
ఉమ్. అవును.
కస్టమైజేషన్ సూపర్ ఉంటుంది.
ఉమ్. ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి చాలా.
Six thirty cutting madam.
ఉమ్.
Saree measurement నిక్కచ్చిగా six thirty ఉంటుంది. మీరు ర్యాండమ్ గా ఒక పిక్ చేసి ఒక saree పిక్ చేసి సార్ మెజర్మెంట్ చూపించండి అంటే చక్కగా చూపిస్తాం.
ఉమ్. ఉమ్.
ఇది వచ్చే saree ఎంత క్లాస్ గా ఎంత పేస్టల్ కలర్ ఉందో చూడండి.
ఓకే, ఇది పళ్ళు బాగుంది. ఉమ్.
ఓకే. బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్. ఇందులో కలర్స్ ఒకసారి చూద్దాం.
ఓకే. ఇవి colours.
Pink, sky blue, purple, yellow, ఇది ఇంకో స్కై బ్లూ, పింక్, కనకాంబరం.
హ్మ్. హ్మ్. కనకాంబరం.
ఓపెన్ చేసింది గ్రీన్, Parrot green.
హ్మ్. Okay.
ఇది డస్టీ మ్యాచింగ్ మేడం.
హ్మ్. జార్జెట్ అండి ఫ్యాబ్రిక్?
అవును మేడం. ఒక మాట చెప్పాలంటే కస్టమర్స్ అందరికీ well noted name Cadbury, Cadbury sarees.
చాలా బాగుంది. హ్మ్. Cadbury. హుహుహు. ఓకే.
ఇది చెప్తే ఇంకా మనం ఏం చెప్పక్కర్లేదండి వాళ్ళకి. ఏంటంటే క్వాలిటీ వాళ్ళకి బాగా తెలుసు.
హ్మ్. తెలుసు. పల్లు ఇది.
ఇది పళ్ళు పార్ట్,
ఓకే.
saree
హ్మ్.
డస్టీ మ్యాచింగ్తో వస్తుంది మేడం.
హ్మ్. ఓకే.
ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇదొచ్చి
ఇందులో కలర్స్ ఒకసారి ఇదిగోండి.
ఓకే. హ్మ్. ఇవన్నీ డార్క్ చార్ట్ వస్తుంది.
అవును మేడం.
హ్మ్.
ఇదేంటంటే ఏ ఒక్కటి కవర్ తీసినా ఫినిషింగ్ పార్ట్స్ అని నేనైతే కవర్స్ ఓపెన్ చేయనండి.
అవును. హ్మ్.
ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, three forty nine, three forty nine rupees only.
Three forty nine. Okay.
Single saree కూడా నేనైతే కొరియర్ చేస్తాను. రీసెల్లర్స్ బండిల్ టు బండిల్ లేదా అన్ని కలిపి పదిహేను చీరలు అడిగారు అనుకోండి, వాళ్ళకి మంచి స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్ అయితే ఇస్తానండి.
హ్మ్. Okay.
Ten saris and above తీసుకోండి, మూడు వందల ఐదు రూపాయలకి తీసుకోండి saree. Six thirty cutting measurement అది కూడా చెప్తున్నాను.
మూడు వందలు. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇంకొక saree నేను ఓపెన్ చేసి చూపిస్తానండి.
హ్మ్. నెక్స్ట్ మోడల్ అండి ఇది. ఇది వచ్చేసి పల్లు.
పళ్ళు, ఇదంతా saree,
ఓకే. హ్మ్.
ఇది వచ్చేసి Blouse.
Blouse.
చెప్తున్నాం కదా, మళ్ళీ చెప్తున్నాము, ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి.
హ్మ్.
సింగిల్ వచ్చి three forty nine, ten piece and above pick చేసుకోండి, త్రీ జీరో ఫైవ్ రూపీస్, మూడు వందల ఐదు రూపాయలు.
Three nought five.
Shipping charges extra, cash on delivery లేదండి మన దగ్గర.
ఓకే.
ఇది ఇంకొక కాన్సెప్ట్ అండి.
హ్మ్. ఈ డిజైన్ కూడా బాగుందండి.
మొత్తం సెలెక్టివ్ డిజైన్స్ మేడం ఇవన్నీ.
బాగుంది.
ఇదే మనకి బాక్స్ కాంబోలో వస్తే నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల మధ్యలో ఉంటుంది.
హ్మ్. ఓకే.
మనం ప్యూర్లీ రీసేల్స్ కాన్సెప్ట్ లో కస్టమర్స్కి అయితే ఇస్తున్నామండి.
హ్మ్. హ్మ్.
ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్ వచ్చేసి.
ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చి saree.
ఓకే. ఉమ్. చాలా డిఫరెంట్.
అసలు మలై ఫీల్ మేడం, మలై ఫీల్, ముట్టుకుంటే మెత్తదనం.
ఉమ్. ఉమ్. పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇదిగోండి colours.
వీటిలో colours. Um. Okay.
And final highlight design.
Um.
ఇది స్నఫ్ కలర్ ఓపెన్ చేద్దాం.
ఓకే.
ఇదిగోండి కలర్ చార్ట్ చూసుకోండి.
ఉమ్. వీటిలో కలర్స్ ఇవి. ఉమ్.
ప్రతి ఒక్కటి చాలా స్లోగా చూపిస్తున్నా, త్రూ వీడియో కాల్ ద్వారా కస్టమర్ అయితే సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. సింగిల్ saree వచ్చేసి three forty nine rupees అండి.
Three forty nine rupees only,
Ten and above తీసుకుంటే three nought five.
three zero five.
Okay.
ఈ ఆఫర్ అయితే మళ్ళీ రాదు మేడం, ఎవరికైనా సరే ఈ ఆఫర్ మళ్ళీ రాదు.
ఉమ్. ఓకే. ఇది పళ్ళు.
మనం డిస్కౌంట్ ఇచ్చినా న్యూ ఐటమ్ అయి ఉండాలి, క్వాలిటీ బాగుండాలి.
ఉమ్.
ఇది వచ్చి పళ్ళు.
ఓకే.
ఇది ఫుల్ ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ మేడం, ఇప్పుడు మార్కెట్లో బీభత్సంగా ట్రెండింగ్లో ఉన్న ఐటమ్.
బాగుందండి డిజైన్. ఉమ్. ఓకే. బాగుందండి డిజైన్ కూడా కొత్తగా ఉన్నాయి. అండ్ బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చింది.
ఇది బ్లౌజ్.
ఓకే.
ఇంకా పెద్దగా చీరలు కావాలి అనుకున్న వాళ్ళు బ్లౌజులు తీయకుండా యూజ్ చేసుకుంటే ఇంకా హ్యాపీ అండి.
అవును.
ఇందులో కలర్ చార్ట్ కూడా ఇంకొకసారి చూసేద్దాం.
ఉమ్.
ఇదిగోండి మేడం, ఎయిట్ పీస్ కలర్స్, ఏ ఒక్కటన్నా తీసుకోండి, three forty nine rupees only అండి.
ఉమ్. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది అంతా బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ మేడం.
మ్మ్.
ఇది బెంగళూరు ఐటమ్, సూరత్ ఐటమ్ కాదు.
ఓకే.
సూరత్ ఐటమ్ అయితే ఈ ఐటమ్ మనకి ప్రైస్ తక్కువలోనే వస్తుంది.
మ్మ్.
ఇది ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ చెక్ చేసుకోండి, క్వాలిటీ హెవీ వస్తుంది madam.
Okay.
Ten piece colour set,
మ్మ్.
copper base వస్తుంది. ఒక saree కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే. టెన్ కలర్స్ వస్తాయండి టోటల్గా.
టెన్ కలర్స్ వస్తాయి మేడం.
మ్మ్.
ఇందులో కస్టమర్ కోసం నేను ఒక పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి
ఓకే. ఎంత పడుతుందండి ప్రైస్ ఇది?
మేడం. ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, seven ninety nine rupees only, seven ninety nine.
Seven ninety nine. Okay.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి పళ్ళు.
ఉమ్.
ఇది పూర్తిగా ఓపెన్ చేయమండి, ఏంటంటే కొంచెం ఫినిషింగ్ పోయినా బాగోదు ఐటమ్.
ఉమ్. అవును.
ఇప్పుడు మార్కెట్ మొత్తం వర్క్లు ఇస్తున్నారండి, కానీ ఓన్లీ బ్యాక్ సైడ్ వర్క్ ఇచ్చి వదిలేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
మనకి ఏంటంటే ఇక్కడ కొంచెం హ్యాండ్ దగ్గర వర్క్ వచ్చింది, బ్లౌజ్ మొత్తానికి బుట్టీతో అయితే నడుస్తుంది మేడం.
ఉమ్. మ్మ్.
ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, seven ninety nine rupees only.
Okay. టోటల్గా ఈ saree అండి. కలర్స్ కూడా చూసాము. Only seven ninety nine.
Colours కూడా చూపించాం కదా, seven ninety nine rupees only madam.
Okay.